నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లారెడ్డి గురించి ప్రత్యేకంగా ఎవరికీ తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అవసరం లేదని చెప్పాలి. పాలమ్మినా పూలమ్మినా అంటూ తనదైనటువంటి స్టైల్లో వ్యాఖ్యలు చేసి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఎప్పుడూ వైరల్గానే మారుతూ ఉంటారు. ఆయన ఏది చేసినా ఇవాళ ట్రెండింగ్లోనే ఇవాళ రాజకీయంగా ఉంటారు. ఇదే క్రమంలో మల్లారెడ్డి మైక్ అందుకుంటే చాలు ఏదో ఒక వ్యాఖ్య చేసి వైరల్ మారుతూనే ఉంటారు. ఇట్లాంటి సందర్భాల్లో మైక్ పట్టుకోకుండానే ఇవాళ మల్లారెడ్డి మరో సంచలనం క్రియేట్ చేశారు. ఇవాళ Congress పార్టీకి ఆయన లీడ్ ఇస్తూ ఉన్నారు. మైక్ అందుకుంటే సహజంగానే తనదైనటువంటి వ్యాఖ్యలు చేసి పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నటువంటి మల్లారెడ్డి ఇవాళ మరోసారి తెలంగాణ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా మారారు. ప్రధానంగా ఆయన చెప్పొచ్చేది ఏంటంటే, మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి ఈటల రాజేందర్ విజయం సాధించబోతున్నారంటూ కూడా ఆయన తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. అది కూడా నార్మల్గా వ్యాఖ్యలు చేయడం కాదు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఈటల రాజేందర్ను కలిసినటువంటి సందర్భంగా ఆయన కౌగులించుకొని మరీ వ్యాఖ్యలు చేశారు. ఇది ఇవాళ ప్రస్తుతం పెద్ద ఎత్తున వైరల్గా మారింది. మరోవైపు ఈ వ్యవహారం మీద తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్ జోరుగా చర్చ కూడా జరుగుతుంది. అయితే సాధారణంగా కొంత హైదరాబాద్లో కేఎస్ఆర్ ఫంక్షన్లో ఒక ఫంక్షన్లో పాల్గొన్నటువంటి మల్లారెడ్డి అట్లాగే బీజేపీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ శుక్రవారం ఎదురుపడ్డారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ అన్న నువ్వే గెలుస్తున్నావు అంటూ కూడా బీజేపీ నేత ఈటలను కౌగులించుకున్నారు. ఈ సమయంలో అక్కడ ఫోటో తీస్తున్నటువంటి వాళ్ళు వీడియో రికార్డ్ చేసి కొంత షేరింగ్ మొదలుపెట్టారు. ఇప్పుడు అక్కడ ఉన్న వారందరూ కూడా ఫోటోలు తీస్తున్నటువంటి సందర్భంగా ఈ ఇద్దరు నేతలు కలిసినటువంటి వీడియోని క్రమంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వీడియోలు తీయటం పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి వీడియో వైరల్ కావడంతో ఇవాళ మల్లారెడ్డి యూటర్న్ తీసుకున్నాడు, నేలకు ఖర్చుకున్నాడు. ఆయన ఏమంటున్నాడు, ఇది సహజంగానే అనే మాటే కదా, ఎవరన్నా ఎలక్షన్స్లో పోటీ చేసినటువంటి వాళ్ళు కలిసినప్పుడు అన్నా నువ్వు గెలుస్తావు అనేది సహజంగానే మాటే కదా అని ఆయన ఇవాళ వైరల్ అయిన తర్వాత కొట్టిపారేస్తున్నారు. అది ఇవాళ రేవంత్ రెడ్డి గత కొంతకాలంగా Congress పార్టీ పిసిసి చీఫ్ అధ్యక్షుడైనప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అనే ఒక అంశాన్ని ప్రధానంగా ఎజెండాగా అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీ తెర మీద తీసుకెళ్ళింది. అది ఒక రకంగా వాస్తవానికి ప్రజలందరూ నమ్మారు. నిజంగా కూడా బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే, జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా చూస్తుంటే ఒకటేలా కనిపిస్తున్నాయి. సో ఇవాళ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కూడా కవితను అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఇవాళ రెండు ఇద్దరు ఒకటి కాదని చెప్పే ప్రయత్నమే ఇవాళ కవిత అరెస్ట్ జరిగిందనే ఒక నినాదం కూడా ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఇప్పుడు కొంత అండర్ గ్రౌండ్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ నేతలు కొంత వాళ్ళు ఇప్పుడుగానే అండర్ గ్రౌండ్లో కొంత పెద్ద ఎత్తున గుసగుసలు వినిపిస్తున్నాయి. ఏంటంటే బీజేపీ అభ్యర్థికి ఓటేసి గెలిపించండి అని బీఆర్ఎస్ పార్టీ సొంత నేతలు, సొంత క్యాడరే కొంత ఆ తరహా ప్రచారం పెద్ద ఎత్తున చేస్తున్నారు. అంటే సహజంగానే బీఆర్ఎస్ పార్టీ గెలవలేనప్పుడు బలమైనటువంటి ప్రత్యర్థి అయినటువంటి Congress ని గెలిపించకుండా బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ బీజేపీకి షిఫ్ట్ చేసే ప్రయత్నం కొంత బీఆర్ఎస్ పార్టీ నేతలు చేస్తున్నారు. అది ఇవాళ ఏకంగా మల్లారెడ్డే స్వయంగా బయట పెట్టేటువంటి పరిస్థితి. అన్న నువ్వే గెలుస్తున్నావు అని చెప్తున్నాడు అంటే ఒక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి మరోవైపు వాళ్ళ కొడుకు భద్రారెడ్డి కూడా పోటీ చేయాల్సినటువంటి క్రమం, కానీ ఇవాళ ఆయన పోటీ నుంచి తప్పుకున్నాడు. ఎందుకంటే ఎట్లాగూ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది అని ఒక డిసిషన్ తీసుకొని తప్పుకున్నాడు. మరోవైపు ప్రభుత్వం నుంచి కూడా కొంత అధికార పార్టీ Congress పార్టీ నుంచి వీళ్ళ దగ్గర అనేక అవకతవకలు ఉన్నటువంటి నేపథ్యంలో నాకు ఎందుకు వచ్చిందిలే తంట అనుకుని భయపడినటువంటి మల్లారెడ్డి పోటీ నుంచి తప్పుకున్నాడు మల్కాజ్గిరి నియోజకవర్గం ఎంపీ అభ్యర్థిగా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయి ఉండి మరోవైపు బీఆర్ఎస్ పార్టీ పట్టున్నటువంటి ప్రాంతం మల్కాజ్గిరిలో అందరూ ఎమ్మెల్యేలు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, మరోవైపు అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నియోజకవర్గం. ఇది వాస్తవానికి రేవంత్ రెడ్డి కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నియోజకవర్గం. ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక ఎమ్మెల్యేనే మల్లారెడ్డి స్వయంగా మాజీ మంత్రిగా ఉండి బీజేపీ గెలుస్తుంది అన్న నువ్వే గెలుస్తున్నావు అని చెప్పాడు అంటే ఖచ్చితంగా ఎంత మేర వాళ్ళిద్దరి మధ్య ములాఖత్ పాలిటిక్స్ నడుస్తున్నాయో ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. సో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తోంది అనే దానికి ఇదే స్పష్టంగా ఆధారం. దాన్నే ఇవాళ Congress పార్టీ లీడ్ తీసుకొని ఆ ఇద్దరు మాట్లాడుకున్నటువంటి వీడియోని ములాఖత్ అయ్యి ఇవాళ బీజేపీ గెలుస్తుంది అనే ఒక అంశాన్ని ప్రధానంగా Congress పార్టీ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తోంది, వైరల్ చేస్తుంది. నిజంగా కూడా వాస్తవానికి ప్రజలందరూ కూడా ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని నమ్ముతున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. మరోవైపు రేవంత్ రెడ్డి ఇంకా స్పష్టంగా చెప్తున్నాడు, ఇవాళ బీజేపీ అధిష్టానం దగ్గర బీఆర్ఎస్ పార్టీ నాయకులు KCR ఇవాళ తన పార్టీనే కొంత తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి అని చెప్తున్నారు. చాలామంది Congress పార్టీ నాయకులు ఏం చెప్తున్నారంటే నాలుగైదు నియోజకవర్గాలను కూడా ఇవాళ KCR కి హారతిపల్లంలో పెట్టి మరీ ఇవాళ ఎంపీ సీట్లు బీఆర్ఎస్ ఎంపీ సీట్లు బీజేపీకి ఇచ్చేస్తున్నాడు అంటూ కూడా. సో ఖచ్చితంగా కవిత రిలీజ్ కోసమైనా లేదంటే తదుపరి భవిష్యత్తులో బీజేపీ పంచన చేరడానికి KCR కొంత ప్రయత్నాలు చేస్తున్నాడనే ఒక వాదన తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్ వినిపిస్తుంది. దానికి ఇవాళ మల్లారెడ్డి మాట్లాడినటువంటి వ్యాఖ్య ఊతమిస్తుంది. సహజంగానే మల్లారెడ్డి కొంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నదున్నట్టుగా మాట్లాడే బోలా మనిషిగా చెప్పుకోవాలి. ఇప్పుడు ఖచ్చితంగా ఆయన కుండ బద్దలు కొట్టి బీజేపీ గెలుస్తుందని చెప్పాడు అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ బీజేపీకి షిఫ్ట్ చేసే ప్రయత్నం జరుగుతుంది. అది అధికారికంగా కాకపోయినా అనధికారికంగా గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో కొంత పరిస్థితులు ఆ విధంగా ఉన్నటువంటి చర్చకు మల్లారెడ్డి వాదన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఊతమిస్తున్నాయని చెప్పుకోవాలి. సో ఖచ్చితంగా ఇవాళ రేవంత్ రెడ్డి చెప్పింది నిజమైంది. Congress పార్టీకి ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్తున్నటువంటి దానికి మల్లారెడ్డి లీడ్ ఇస్తున్నట్టుగా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. For more videos please watch hashtag U.